నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ Suranna. ప్రస్తుతం నేను కాగజ్ నగర్ పట్టణంలోని ఈ 12వ వార్డులో ఉన్నాను. వాస్తవానికి చాలామందిని నేను ముఖాముఖిగా ఇంటర్వ్యూ చేస్తున్నాను. అటు బీఆర్ఎస్ వాళ్ళను, బీజేపీ వాళ్ళను, కాంగ్రెస్ వాళ్ళను కూడా, స్వతంత్ర అభ్యర్థులను సైతం ఇంటర్వ్యూ చేస్తూ వస్తున్నాను. అయితే ఈరోజు 12 వార్డు రావడం జరిగింది. ఇక్కడ ఒక పోస్ట్ ఉంది, ఇది వెనక కనిపిస్తుంది. బహుశా రాజుబాయి సైన్యం అనుకోవాలా, మరి ఇది ఏమనుకోవాలో అర్థం కావట్లేదు. కానీ తగ్గపారు మాత్రం గెలిచే క్యాండిడేట్ రాజుభాయ్ అని మాత్రం జనాల నుంచి పబ్లిక్ టాక్ చేప కింద నీరులా మాత్రం వస్తుంది. జెండాలు దండాలు మాత్రం వేరే వాళ్ళే కనిపిస్తున్నాయి, కానీ గెలుపు గుర్రం మాత్రం ఈ 12వ వార్డులు మాత్రం ఆ గెలుపు గుర్రం మీద ఎక్కి సవారీ చేసేది మాత్రం మన ముద్దు బిడ్డ రాజుబాయ్, ఒక మహిళ అని జనాలు అంటారు. ఇక్కడ రాసింది, నా లక్ష్యం వార్డు అభివృద్ధి, గెలుపు కోసం కాదు మార్పు కోసం. కాగజ్ నగర్ మున్సిపాలిటీ 12వ వార్డు కౌన్సిలర్గా స్వతంత్ర అభ్యర్థి, సీరియల్ నెంబర్ 6 మిత్రులారా, ఫుట్బాల్. ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి ఫుట్బాల్ నిజంగా ఆ కారును ఢీకొట్టగలదా? ఈ ఫుట్బాల్ చెయ్యకున్న 5 వేలని విరగొట్టగలదా? ఈ ఫుట్బాల్ కమలంకున్న 5 రెక్కల్ని మొత్తం చింపేయగలదా అనే వాస్తవాలు రాజుబాయి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మరి ఇన్ని పాటలు ఉన్నప్పుడు కూడా ఎందుకు రాజుబాయి గారు ఆ ఫుట్బాల్ పట్టుకొని ఓటు అడుక్కోవాల్సి వస్తుంది అని ప్రయత్నం చేద్దాం. రాజుబాయి అక్క నమస్కారం, జై భీమ్.
నమస్తే. జై భీమ్.
ఎట్లా ఉంది ప్రచారం, ఎట్లుంది ఫుట్బాల్ గుర్తు ఎట్లా? మరి మీకు ఎందుకు మరి బీఆర్ఎస్ నుండి అయినా, బీజేపీ నుండి అయినా, కాంగ్రెస్ నుండి అయినా పోటీ చేసే ఆలోచన రాలేదా? వాళ్ళు బీఫామ్ ఇవ్వలేదా?
నాకు బీఫామ్ ఇవ్వలేదంటే నా బీఫామ్ నా ప్రజలే నా బీఫామ్.
ప్రజలే బీఫామ్.
అందుకని ప్రజలతోటే నేను తిరుగుతున్నా. ప్రజలే నన్ను అతి మెజార్టీ తోటి గెలిపిస్తారని ఆశిస్తుండి అందరు ప్రజలతోటే నేను తిరుగుతున్నా.
ఎన్ని ఓట్లు ఉంటాయి మీ 12 వార్డులో?
1992.
92.
అవును.
దానిలో దాదాపు ఇక్కడ బీజేపీ అభ్యర్థి ఉన్నారు, ప్లస్ కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నాడు, బీఆర్ఎస్ అభ్యర్థి, ఇండిపెండెంట్గా మీరున్నారు, ఇంకా కొందరు ఇద్దరు ఉన్నారు ఇండిపెండెంట్గా.
అవును. ఒక్కరు.
ఇవన్నీ ఓట్లు చీలిపోతే మీకు వచ్చే ఓట్లు ఎన్ని బహుశా?
బహుశా ఎంత లేదంటే కనీసం 900 1000 మెజార్టీ తోటి గెలుస్తా అని నా ఓపు ఉంది.
900 ఓట్లు మీకేస్తా?
తప్పకుండా వచ్చి గెలిచి
ఎంత? ఓకే, మరి ఈ జనాలకు కావచ్చు, ఈ పబ్లిక్ కావచ్చు, ఈరోజు 5 గంటలతో ప్రచారం ముగిసిపోతుంది. మొత్తం ఈ అన్ని ఓటు ప్రచారాలు అయిపోతాయి. ఆ తర్వాత నోటు ప్రచారం ఉంటుంది.
మాకు నోటు ప్రచారం లేదు.
ఓటర్లను నమ్ముకొని ఉన్నాం. ఓటర్లు అందరూ బాగా కష్టపడుతున్నారు. వాళ్ళు 15 సంవత్సరాల నుండి వెనుకబడ్డది మొత్తం, ఏం డెవలప్మెంట్ లేదు ఈ ఏరియాలో. ఈ ఆంటీని మేము అందరం కలిసి ముందుండి నిలబెట్టించినాం. ఆంటీకి పని చేసే సత్తా ఉంది, పోరాడి పనులు చేపిస్తారు, నిలబెట్టాం. మాకు నోట్లు పంచే అవసరం లేదు, నోట్లు పంచే స్థితి కూడా మాకు లేదు.
500 1000 కూడా ఇయ్యరు.
ఏం లేదు.
ఏమి ఇయ్యం డబ్బులు.
ఓటర్లు అందరూ మాకు సహకరిస్తున్నారు. వాళ్ళందరూ వచ్చి కూర్చొని వాళ్ళందరూ చెప్పిండ్రు, మీరు పోరాడండి, అవకాశం వచ్చింది, మీలాంటి వ్యక్తి కౌన్సిలర్గా కావాలని మేము అందరం కోరుకుంటున్నాం.
ఎన్ని ఓట్లు వస్తాయి బహుశా
బహుశా 1000 నుండి 1200 ఓట్లు వచ్చే కంపల్సరీ 100% ఛాన్స్ ఉంది.
ఇప్పుడు మూడు పార్టీలు ఉన్నాయి ఇక్కడ ప్రత్యర్థులుగా.
ఎంత అవన్నీ పార్టీలకు వాళ్ళ గురించి మాకు చెప్పే అవసరం లేదు, వాళ్ళ గురించి అందరికీ తెలుసు. అన్ని వాడలల్లో అందరికీ తెలుసు వాళ్ళు ఎందుకోసం నిలబడ్డారు, వాళ్ళకి ఎందుకోసం వాళ్ళు ప్రచారాలు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు. మేమేం తప్పుడు ప్రచారం లేదు, ఏం లేదు. ఓటర్లను నమ్ముకొని మేము ముందు నడుస్తున్నాం.
ఓటర్లను మెయిన్గా ఏం అడుగుతారు మీరు?
ఓటర్లను వాళ్ళకి ఏం అభివృద్ధి కావాలనేది అడిగి తెలుసుకుంటున్నాం. వాళ్ళు నాలీలు అంటున్నారు, రోడ్ అంటున్నారు, వాటర్ సమస్య చెప్తున్నారు, పింఛన్ చెప్తున్నారు. కాబట్టి వాళ్ళకి తప్పకుండా నేను చేసి నేను న్యాయం చేస్తా, వాళ్ళకి తప్పకుండా నేను చేస్తా.
అంటే వాళ్ళకి మీరేమైనా హామీలు ఇస్తారా?
ఇస్తున్నా. ఇప్పుడు నాలీలు చేస్తా, ఎక్కడైతే నాలీ లేదో నాలీ చేస్తా, ఎక్కడైతే వాటర్ లేదో వాటర్ ఇప్పిస్తా, చేస్తా అని నేను నమ్ముతున్నా, అందరికి చెప్తున్నాను.
ఎట్లా ఉంది ఓటు ప్రచారాలు?
చాలా ఉంది. అంటే తెలుగు రాదు, హిందీలో మాట్లాడచ్చా?
హిందీ में बात करो, मुझे भी हिंदी आता थोड़ा थोड़ा।
नहीं, बहुत अच्छा चल रहा है हमारा, सुबह से शाम तक बहुत मेहनत तो कर रहे हैं, उसका नतीजा भी आएगा।
इधर तो BJP party, Congress party, BRS party,
सब अपने अपने जगह पे है।
पार्टी नहीं है, ये लोकल बॉडी
independent लोग भी है।
नहीं, सब अपने अपने जगह पे है।
इलेक्शन है ना,
हमारा हमारे को है, क्योंकि हम क्या ये करने वाली औरत है और भी सोशल वर्क बहुत करती है औरत, इसलिए हम इसको मिलके खड़ा करें सबके सब, तो इसका तो रहेगा।
क्या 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 सोशल वर्क करते हैं?
अब जैसे किसी को भी नीडी है, हम कुछ एनजीओ में भी है, हम मिलके है काम करते हैं एनजीओ में भी। तो मतलब तेलंगाना वुमेन प्रेसिडेंट हूँ मैं एक एनजीओ की, डिस्ट्रिक्ट सेक्रेटरी वगैरह है। तो हम लोग थोड़े वर्क बहुत करे सो है। और डोकरा के 40 उनका लीडर भी है।
कितना दिन से प्रचार कर रहे हैं आप लोग सब इधर?
जिस दिन से इनको फुटबॉल मिल गया उस दिन से हम लोग वैसे भी हम पहले घर घर जाके बात करें 10 डेज से पहले।
बहुत सारे लोग आपके साथ आते हैं, उसको कुछ पीने के लिए, खाने के लिए।
नहीं, सब इनके है ना फैन है, बस फैन है,
खाने।
यही
यही वार्ड के हैं। और हम कोई दूसरे वार्ड से लेके भी नहीं आए उनको।
हाँ
उनसे बात करें तो मालूम पड़ता वो काउंसलर थे यहाँ पे <laughs> किशोर बाबू।
हाँ, ओके ओके, हाँ
तो हम लोग यही वार्ड के लोगों को लेके आते
ఇधर आओ భయ్యా, ఒకసారి రండి అన్న, కిషోర్ బాబు అన్న. అన్న నమస్కారం అన్న.
30 इयर्स నుంచి కౌన్సిలర్ అయిను.
నమస్తే.
ఎట్లా మరి మీ 30 కౌన్సిలర్ ఇదే వాడా?
నేను 1995లో మొదటిసారిగా ఈ వాడ నుంచి కౌన్సిలర్గా ఎన్నికైనాను. అప్పుడు చేసిన పనులే ఉన్నాయి కానీ ఇంతవరకు ఏ పనులు కాలేదు.
మరి బీజేపీ హయాంలో 2 సంవత్సరాలు కూడా మున్సిపాలిటీ డెవలప్ అయినాయని చెప్తాను.
ఏం కాలేదు,
ఏం కాలేదు సార్.
బీజేపీ ఒక పైసా ఇయ్యలేదు ఇంతవరకు.
ఏమీ కాలేదు.
బీజేపీ గవర్నమెంట్ ఎమ్మెల్యే వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది శూన్యం. కాంగ్రెస్ అయితే మోసాలే, దాన్ని ఎవడు నమ్ముతలేడు. హరీష్ బాబు గారు వచ్చి కూడా ఏమి చేయలేదు కాగజ్నగర్ పట్టణానికి, మున్సిపాలిటీకి ఏం చేయలేదు, పట్టణానికి కూడా ఏం చేయలేదు. కాబట్టి ప్రజలు నమ్ముతలేరు. స్వతంత్ర అభ్యర్థిగా ఈమెను నిలబెట్టినాం. మున్సిపాలిటీలో వాయిస్ అనేది ఉండాలి. మున్సిపాలిటీలో పోయి పోరాడి వాళ్ళ వాడల ప్రజల కోసం న్యాయమైన పనులు చేయాలనే వాయిస్ ఉన్నది ఆమె దగ్గర. కాబట్టి ఆమెను గట్టిగా నిలబెట్టి ప్రచారం చేసి ఆమెను గెలిపించే ప్రయత్నం చేస్తున్నాం.
ఫైనల్గా ఒకటే ప్రశ్న వేస్తాను, ఏంటంటే మొట్టమొదటిసారిగా మీరు గెలుస్తారు, కెమెరా ముందు ఆన్ the record కోసం మిమ్మల్ని అడుగుతున్నా, గెలిచిన తర్వాత మీరు గెలిచిన 1 మంత్ లోపు మిమ్మల్ని గెలిపించిన ప్రజల కొరకు మీరేం చేస్తారు ఒక్కటి చెప్పండి.
ఫస్ట్ వాటర్ చేస్తా వాళ్ళకు. వాటర్ లేడీస్కు ముఖ్యమైనది విషయం ఏంటంటే వాటర్ కంపల్సరీ కావాలి.
ఈ స్వతంత్ర భారతదేశంలో, గణతంత్ర భారతదేశంలో ఇంకా పబ్లిక్ వాటర్ లేదా?
కొన్ని ఇండ్లలో లేవు ఇప్పుడు కూడా. ఇప్పుడు పరిచయం చేస్తే ఇప్పుడు ఎక్కడా లేదు. కాబట్టి నేను ఫస్ట్ నీళ్ళ సౌకర్యం చేస్తా, ఖచ్చితంగా చేస్తా.
ఖచ్చితంగా. ముఖ్యంగా రాజుబాయి గారితో మాట్లాడిన మాటల్లో ఒక విషయం నాకు క్లారిటీగా అర్థమైంది. తనకు ఒక 5-6 ప్రశ్నలు వేశాను. దాంట్లో మొట్టమొదటి ప్రశ్న ఏంటంటే, మీరు ప్రజల దగ్గర వెళ్ళి ఎట్లా ఓట్లు అడుగుతున్న ఒక ప్రశ్న వేశా. తను ఏం చెప్పిందంటే, చాలామంది రాజకీయ నాయకులు వెళ్ళేసి ఇక ఇది చేస్తాం అది చేస్తాం అని వాళ్ళు చెప్తాను, కానీ తను ఒక మంచి మాట చెప్పింది, ప్రజలను అడిగే ఆ సమస్యలు కనుక్కుంటుందట. మీకేం అవసరం ఉంది, మీకేం అవసరం ఉంది. ఇంతవరకు ఈ 5 రోజులు ప్రచారం చేస్తున్న ఎవరు కూడా మీకేం అవసరం ఉందని అడిగిన అభ్యర్థి ఎవరు లేరు. మీకు మేము ఇస్తాం మేము ఇస్తామని ఇట్లా అద్దంలా వాళ్ళు చూపిస్తాను మేనిఫెస్టోలు, కానీ ఆ తర్వాత వాళ్ళు ఏం చేయరని నమ్మకం అయితే ఉంది. కానీ రాజుబాయి గారు వెళ్ళి మీకేం కావాలి, మీకేం కావాలి, మీ సమస్యలు నేను తీరుస్తాను చెప్తున్నాను తప్ప మీకు లేని సమస్యని సృష్టించి నేను తీరుస్తాను చెప్పట్లేదు. లేచి చూద్దాం, పబ్లిక్ ఆలోచన చేయండి. మీరు ఎవరైతే అర్ధరాత్రులు వచ్చి డబ్బులు పట్టుకుని ఓట్లు అడుగుతారో వాళ్ళందరూ నిలదీయండి. కాంగ్రెస్ అభ్యర్థులు, బీజేపీ అభ్యర్థులు, బీఆర్ఎస్ అభ్యర్థులు, ఒకవేళ రాజుబాయి గారు వచ్చినా కూడా నిలదీయండి, ఎదిరించండి, ఫైట్ చేయండి, పోరాటం చేయండి. మరి ఓటు ఎవరికి వేస్తారో ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ మన మధ్యలో నిన్న కూడా ఇక్కడ ఇదే వార్డులో మేము ఇంటర్వ్యూ చేశాం అందరినీ కూడా. తనలో భాగంగానే రాజుబాయి కూడా ఇంటర్వ్యూ చేయాల్సి వచ్చింది. చూడండి Suranna TV. Thank you very much. Bye bye.